Hello everyone, welcome back to my channel. అందరికీ హ్యాపీ పొంగల్ అండి. భోగి రోజు మార్నింగ్ భోగి మంట దగ్గరికి వెళ్ళిన వీడియో ఆల్రెడీ నేను షార్ట్స్లో అప్లోడ్ చేశాను, చూడకపోయినట్లయితే వెళ్ళి చూసేయండి. ఇది వచ్చేసి ఈవినింగ్ పాపకి భోగిపళ్ళు పోసిన వీడియో అనమాట. ఇది మా పాపకి సెకండ్ భోగి. లాస్ట్ ఇయర్ భోగికి 1 మంత్ ఓల్డ్ బేబీ. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో కూడా చెప్పాను అదే. సో ఈ భోగి పళ్ళు ఎలా జరిగాయి అనేది ఈ వీడియో అంతా చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసి నేను రెడీ అవుతున్నాను. పాపను ఆల్రెడీ రెడీ చేశాను, అమ్మతో ఆడుకుంటుంది. నేను రెడీ అవుతుంటే మా తమ్ముడు వచ్చి వీడియో షూట్ చేశాడు అనమాట. సో నెక్స్ట్ అంతా కూడా రా వీడియోనే పెట్టేస్తాను. మా పాప అరుస్తానే ఉంది. సో రా వీడియో పెడతాను, చివరి వరకు చూడండి.
ఇట్రా.
తీసుకో అమ్మ.
ఏడండి? అటు వెళ్ళారు. అది ఏడండి? అలాగ వేస్తారు. ఎక్కడ ఉంది అక్కడ? కింద నుండి కలిపి తీయండి.
అది పైన పెట్టు, పైన పెట్టు.
ఇప్పుడు అందాక.
వాళ్ళ అమ్మమ్మ అంటున్నాను, జోబు దగ్గర ఉన్న జోబు అందదంటే జోబు మంచిది.
అటు ఆ పక్కన ఉంటే అటు పడతాయి, అటు ఏరు ఇస్తారు. అక్కడ పడతాయి, ఏరుదురు కానీ.
ఇగో ఇక్కడ ఇలాగ వేస్తారా, కింద పడితే తీసుకోవాలి.
నువ్వు కూర్చో, కూర్చో, కూర్చోండి, కూర్చోండి.
నువ్వు
లేకు.
డబ్బులు
చాక్లెట్ అక్కర్లేదు వాళ్ళకి. చాక్లెట్ అక్కర్లేదు వాళ్ళకి.
అది తెలియదు, కలుపులేదు.
అందులో అటు ఇచ్చేయండి.
పిల్లలకి ఎలా కావాలి కదా, ఏ మనిషికి 10 రూపాయలు.
అంతే, అదొక వేడుక, వేడుక చేస్తాను. ఉండండి పిల్లలు. ఎవరో వస్తారు.
అంటే ఎవరో వస్తారేమో, ఎవరైనా వస్తారు, కొంచెం వేసి ఉంచండి అమ్మా, ఎవరైనా వస్తారు.
మళ్ళీ ఇంకా వస్తారు కదా.
అదే వచ్చిన వాళ్ళు కొంచెం.
తీసుకోరమ్మా, అందరూ
సరే, ఆ సైడ్ కొంచెం.
ఇంకా వస్తారు, అందరు పిలిచింది అమ్మ.
టైం పడుతుంది.
కింద జారి కొట్టాను. అగో డబ్బులు పడ్డాయి.
ఎవరు రాను
వచ్చేటప్పుడు అలా అప్పుడు తీసుకోవాలి కదా. అయ్యా.
చిన్న కొంప పట్టు పెట్టు.
పెట్టాను.
లేవన్న అక్కడ పడలేదు సౌండ్.
అమ్మేసింది తర్వాత అలా క్యారెట్.
కుర్చీ మీదే ఉండలే. నేను కూర్చున్నా. ఏంటమ్మా? కాదులే.
సాయికి ఇచ్చేయండి.
అయ్యో.
చెయ్యి అడ్డు పెట్టి పాప నువ్వు. అడ్డు పెట్టు.
రాఖీ నువ్వే ఇదా.
ఒరే యోగ్నాన్ లాగి కండ్రా.
ఎలాగే తిప్పాలి ఇలాగా?
మూడు సార్లు కుడి పక్క, మూడు సార్లు ఎడం పక్క.
1, 2, 3, 1, 2, 3.
ఏసే. ఒరే ఒరే ఒరే.
ఒరే బాబుకు లాగి.